జగ్గంపేటలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థుల్ని ఉద్దేశించి ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడారు. ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరిట రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టించిందన్నారు. దీనివల్ల కాలేజీలో విద్యార్థుల సంఖ్య మరింత పెరుగుతుందన్నారు. కాలేజీలో డయాస్ ఏర్పాటు చేస్తామని, రోడ్డు నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. అనంతరం విద్యార్థులకు భోజనాలు వడ్డించారు.
మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు అందిస్తాను. ఈరోజు ఇది విద్యార్థుల యొక్క జీవితంలో పండగ రోజు అని ఎందుకంటున్నానంటే, ఒక మంచి ప్రోగ్రాం అని గతం నుంచి మనకి ఈ మిడ్ డే ఒక సెక్షన్ వరకే ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. అది టెన్త్కి తెచ్చారు. టెన్త్ నుంచి ఇవాళ ఈ నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రధానంగా దీన్ని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నుంచి కావాలనుకున్నట్టయితే దానికి కావాల్సినటువంటి అవసరాలు కూడా సమకూర్చడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. మీరు ఏ గేమ్స్ ఇక్కడ ఇంట్రెస్ట్గా ఆడుతున్నారో ఆ గేమ్స్ సరిపడేటటువంటి ప్లే గ్రౌండ్ మన దగ్గర ఉన్న దాంట్లో ఉన్నంతట్లో సరిపెట్టుకుని చేసుకోవడానికి మీరు మీరు కార్యోన్ముఖులైతే వాటిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు మీరు మాకు ఇచ్చేది ఏంటి? మంచి. ఇవాళ నేను యాక్చువల్గా అయితే గోకవరం జూనియర్ కాలేజీకి టైం ఇచ్చాను. అది కాకుండా కూడా మీరు రావాలి ఖచ్చితంగా నేను పట్టుబట్టి నన్ను ఇక్కడికి రప్పించారు. అయితే ఇక్కడికి రప్పించడానికి గల కారణం రెండోది కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు మళ్ళీ మరొక్కసారి నా దృష్టికి తేవడం కోసం నేను ఇవాళ ఇక్కడే చెప్తున్నా.
డయాస్ కావాలని అన్నారు. గ్రౌండ్ పాడవకుండా, గ్రౌండ్ని తెలియకుండా డయాస్ని వీలున్నంత వరకు వెనక్కి జరిపి డయాస్ నిర్మాణం చేయండి. ఆ నిర్మాణం.
పేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించినటువంటి ఈ మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ గారి బడి భోజనం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కళాశాలలో నిర్వహించినటువంటి వి శ్రీ శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు. ఈ పిల్లల యొక్క ఆరోగ్యంపై దృష్టి పెట్టి డొక్కా సీతమ్మ భోజనంలో ఎన్నో పోషకాలు కలిగినటువంటి ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు.
Our respected M L A Sri Jyothula Nehru sir and all mandal officers, good morning one and all. Today I would like thank our
ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మరి డిప్యూటీ సీఎం ఆ, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ పథకం ప్రారంభించడానికి ముఖ్య కారకులు మా గౌరవ విద్యాశాఖ మాత్యులు ఆ, శ్రీ నారా లోకేష్ గారు. ఆ, ఆయన యొక్క ప్రధానమైనటువంటి ఆ, సూచనలతోనే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ ముగ్గురికి కూడా మా కళాశాల తరపున, విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.